Yes, breaking news చూస్తున్నాం. నల్లగొండ జిల్లా మిర్యాలగూడ మున్సిపాలిటీలో కమిషనర్ చైర్మన్ మధ్య వివాదం రచ్చకెక్కింది. పట్టణంలో ఇప్పటి వరకు అనుమతులు లేని కట్టడాలు వివరాలు, అనధికారికంగా చేపట్టిన భవనాలపై తీసుకునే చర్యలకు ఇటు సంబంధించి వివరాలు కోరుతూ చైర్మన్ భార్గవ్ దరఖాస్తు చేశారు. ఆయన చైర్మన్ గా వ్యవహరిస్తున్న మున్సిపాలిటీ వివరాల కోసం ఆయనే దరఖాస్తు చేయడం పట్ల ప్రజలు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల Miryalaguda municipality chairman Tirunagar Bhargav, commissioner Yusuf Ali మధ్య సయోధ్య కుదరడం లేదని ఆరోపణలు ఉన్నాయి. ఇటీవల చైర్మన్ పట్టణంలో భూ ఆక్రమణ చేశారని నోటీసులు కమిషనర్ జారీ చేశారు. అంతేకాకుండా ఆ భూమికి సంబంధించిన దస్తావేజులను సమర్పించాలని కోరారు. ఈ విషయంలో ఇరువురి మధ్య విభేదాలకు దారి తీసిందని చర్చ జరుగుతోంది. అయితే చైర్మన్ బీఆర్ఎస్ నుంచి అధికార కాంగ్రెస్ లో చేరినప్పటి నుంచి మున్సిపాలిటీలో వర్గపోరు నడుస్తోంది. దీనిపై మున్సిపల్ కార్యాలయం ఎదుట కౌన్సిలర్లు ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు.
మిర్యాలగూడ మున్సిపాలిటీలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సమావేశానికి మేము వచ్చేసరికి మరి అధికార పార్టీ కాంగ్రెస్ నాయకులు ఏదో అక్రమ కట్టడాల గురించి దాని గురించి వాదించడం జరుగుతుంది. ఇక్కడ వాళ్ళే కొట్టుకొని మీటింగ్లను ఆఫ్ చేసి బైకాట్ చేసుకొని పోతుంటే మరి పేద ప్రజల సమస్యల గురించి వినేది ఎవరు? గత 2-3 నెలల నుంచి కూడా ఈ మీటింగ్ ఇట్లనే కొనసాగుతుంది. మరి ఏది కూడా ముంద కనీసం ప్రజల సమస్యలు వినడానికి కూడా అంత ఇదిగా ఈ అధికార పార్టీ వాళ్ళు ఇది చేయడం జరుగుతుంది. కాబట్టి మరి ఇది ఎమ్మెల్యే గారు కూడా దృష్టిలో పెట్టుకొని మరి ఏందనేది కూడా నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
ఇసుక దందా ఎవరు చేస్తున్నారు? ఆన్లైన్ రాక 4 నెలలు 5 నెలలు అవుతుంది. ఇసుక ఆన్లైన్ రాక ఇసుక మాత్రం వస్తుంది. ఎవరు చేస్తున్నారు? ఇవన్నిటి ఈ మున్సిపల్ మీద సరే వాటి సరే మమ్మల్ని అంటారు కాబట్టి మేము అది అనమని వాళ్ళ లెక్క మాట్లాడడం, అది నచ్చితే ఎంక్వైరీ చేసుకుంటారు, లేకపోతే ఇవన్నీ మభ్యపరుస్తానికి పక్క వాళ్ళ మీదకి బురద జల్లుతారు. రకరకాల అభియోగాలు వచ్చిన వాళ్ళు కూడా ఇవాళ వాళ్ళు పక్క వాళ్ళని అంటారు. వాళ్ళు ఎంక్వైరీ చేయొచ్చు కదా. ఇదైందని 11 నెలల 4 సంవత్సరాలు కౌన్సిల్లో మాతో పాటు ఉంటారు. ఆ రోజు వాళ్ళు ఎంతసేపు చెప్పింది ఏంది, మాకు అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీ కంటే మాకు తక్కువ పెట్టిరని అన్నారు. కానీ ఏ రోజు అది మాట్లాడలే. అది వాళ్ళు చేయాల్సిన పని అది, కానీ వాళ్ళు ఎవరు మాట్లాడలే. ఈ 11 నెలల నుంచి ఏం లేదు. ఇప్పుడు ఇది మాట్లాడాను. 11 నెలలు అధికారంలోకి వచ్చి వాళ్ళు చేయొచ్చు కదా. మనం ఎవరు, నేను కాంగ్రెస్లోకి వచ్చి 6 నెలలు లేదు, 5 నెలలు అయితే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు ఎక్కడికైనా పోతుంటే మేము వచ్చి అడ్డుకున్నది లేదు, మాట్లాడింది లేదు, చేసింది లేదు. ఇక ఎమ్మెల్యే గారితో విభేదాలు అనేది లేదు. కానీ విభేదాలు ఉన్నాయని పక్కన వాళ్ళు సృష్టిస్తే మనం చేయగలిగింది.